హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ గాలిపటం కొట్లో కొన్నది కాదు, నేనే తయారు చేశాను. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. హలో ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు చిన్నప్పుడు గాలిపటాలు తయారు చేసి ఎగరేసి ఉంటారుగా, కానీ ఇప్పుడు అందరూ గాలిపటాలు షాపులో కొనుక్కొని తెచ్చుకుని ఎగరేస్తున్నారు. కానీ మనం సొంతంగా గాలిపటం తయారు చేసి ఎగరేద్దాం, ఓకేనా? స్టార్ట్ చేద్దాం, చూద్దాం ఎంత ఎత్తు ఎగురుతుందో, ఓకేనా? ఇప్పుడు దీన్ని తోక తయారు చేద్దాం. అమ్మే వాటికి తోకలేదు, ఇప్పుడు మనం తోక తయారు చేద్దాం, ఓకేనా? Cut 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 cut. Hello friends, చూస్తున్నారు కదా, గాలిపటం తయారైపోయింది. ఇప్పుడు ఇది ఎలా ఎగురుతుందో ఒకసారి చూద్దాం, పదండి. <laughs> మా ఫ్రెండ్ గాలిపటం ఎగరటానికి చాలా ట్రై చేస్తున్నాడు, కానీ వాడికి మాత్రం ఎగరేయడం రావట్లేదు. నే నాకు కూడా సరిగ్గా రాదు ఎగరేయటం. ఎప్పుడో చిన్నప్పుడు ఎగరేసాను, మళ్ళీ ఇప్పుడు ఎగరేస్తున్నాను. చూద్దాం అసలు ఇది ఎలా ఎగురుతుందో. హలో ఫ్రెండ్స్, దీన్ని తయారైతే చేశాను, కానీ ఎగరేయటం మాత్రం అసలు రావట్లేదు. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు ఎగరేసాను కదా, ఇప్పుడు మళ్ళీ ఎగరేయాలంటే కష్టమే. కానీ ఎగరేస్తాను చూడండి, అది ఎగరేస్తున్నాను ఎగరేస్తున్నాను ఎగరేస్తున్నాను, మళ్ళీ కింద పడిపోతుంది. అయినా వదలను, ఎగరేస్తాను చూడండి, అది ఎగురుతుంది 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 ఎగురుతుంది, ఏంటి వాలిపోతుంది, మళ్ళీ ఎగురుతుంది. అక్కడ అసలు అసలు ఇక్కడ గాలి కూడా సరిగ్గా లేదు. అటు ఇటు తిప్పి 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 అరగంట సాగా తిప్పుతానే ఉన్నాం దీన్ని, కానీ మళ్ళీ కింద పడిపోతానే ఉంది.